తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో సిపిఐ ఎంఎల్ పార్టీ కార్యదర్శి పదవేల వీరబాబు నేతృత్వంలో నిర్వహించబడిన భారత్ బంద్ విజయవంతమైంది. ఈ బంద్ కార్యక్రమానికి సీతానగరం మండలంలోని ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు పూర్తిగా సహకరించారు. రైతు కార్మిక సంక్షేమానికి మద్దతుగా నిర్వహించిన భారత్ బంద్ లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి పలివేల వీరబాబు పాల్గొన్నారు. సీతానగరం మండలంలో బంద్ ప్రభావంతో స్కూళ్లు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు మూతపడ్డాయి. ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు తీవ్రంగా ఖండించిన పలివేల గారు ప్రజలను ఐక్యంగా పోరాటం సాగించాలని పిలుపునిచ్చారు.
నా పేరు పలివేల వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు భారత బంధు 10 కార్మిక సంఘాల పిలుపు మేరకు వేలాది మందికి ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన అంటే జీవోలు కొన్ని ప్రజలకు పనికిరాని జీవోలు ఇవ్వడం జరిగింది. అలాగే కార్మిక సంఘాలన్నీ కూడా పోరాడి 44 జీవోలు తెచ్చుకున్నారు. ఇందులో 4 జీవోలు పనికొస్తాయి. ఉన్న 40 జీవోలు మోడీ గారి ప్రభుత్వం క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఈ 4 జీవోలు కూడా కార్మిక సంఘం పెట్టకూడదు, రిజిస్ట్రేషన్ చేయించకూడదు, ఎక్కడా ధర్నాలు చేయకూడదు, సమ్మెలు చేయకూడదని ఆయన జీవో తీసుకోవడం జరిగింది. ఆ ఇచ్చిన తప్పుడు జీవో ఏదైతే ఉందో మోడీ గారు వెనక్కి తీసుకోవాలని సిపిఎంఎల్ పార్టీ నుంచి మేము దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అన్ని కార్మిక ప్రభుత్వ కార్యాలయాలు స్వచ్ఛందంగా ఇందులో పాల్గొనడం జరిగింది. 10 కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అనేక కార్మిక సంఘాలు ఈ పిలుపు మేరకు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే సిపిఎంఎల్ పార్టీ నుంచి ఈ బంద్లో మేము పాల్గొన్నాం. అలాగే సీతానగరం మండలం ఏదైతే ఉందో అందరూ కూడా స్వచ్ఛందంగా మాకు సహకరించి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా మూసేత్తడం జరిగింది. అందుకు మేము వాళ్ళకి చాలా మాకు సపోర్ట్ చేశారు. దానికోసం మేము వాళ్ళకి కృతజ్ఞత చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
స్కూల్స్ అంటే ఇప్పుడు ప్రభుత్వ స్కూల్స్, బ్యాంకులో ఇంకేం చేయించారు సార్?
బ్యాంకులో, ప్రభుత్వ స్కూళ్ళు, అలాగే ప్రైవేట్ స్కూళ్ళు, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా బంద్ చేయడం జరిగిందండి. మాకు స్వచ్ఛందంగా కూడా వీళ్ళ మద్దతు ఇచ్చారు మాకు.
Okay, thank you sir.